హలో అండి, welcome to my channel. ఇది ఒక వ్యాపారి కథ. ఈ కథను పూర్తిగా విని దీనిని ఎవరైతే ఆచరిస్తారో వారు ఎప్పుడూ పేదవారు కారు. అలాగే పేదవారు కూడా ధనవంతులై చాలా సుఖంగా తమ జీవితాన్ని గడుపుతారు. ఎందుకంటే మనుషులందరూ ఒకే విధంగా ఉండరు కదా. కొందరు ధనవంతులు, మరికొందరు పేదవారు ఉంటారు. మనం ప్రతిరోజు చూస్తూనే ఉంటాం, కొందరు ఎంత కష్టపడినా ధనవంతులు కాలేకపోతున్నారు. అలాంటప్పుడు పేదవారు ధనవంతులు కావడానికి ఏం చేయాలి? ప్రతి మనిషికి ఒకే కోరిక ఉంటుంది, నేను ధనవంతుడిగా జీవించాలి, నా దగ్గరకు పేదరికం రాకూడదు అని కోరుకుంటాడు. ఎందుకంటే పేదరికం మనిషికి ఎల్లప్పుడూ శారీరకంగా మరియు మానసికంగా దుఃఖాన్ని కలిగిస్తుంది. అందువల్ల ప్రతి మనిషి పేదరికం రాకూడదని కోరుకుంటాడు. అయితే ఈ వీడియోలో పేదరికం ఎందుకు వస్తుంది, పేదరికం నుండి ఎలా బయటపడాలి, ధనవంతులు ఎలా అవ్వాలి, దానికోసం మనిషి ఏం చేయాలి అనే విషయాన్ని తెలుసుకుందాం. స్నేహితులారా, నాదొక చిన్న విన్నపం. ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియోని షేర్ చేయడం వల్ల ఈ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది అందరికీ అందుతుంది. అలాగే కామెంట్ బాక్స్లో జై LakshmiDevi లేదా మీకు ఇష్టమైన దేవుడి పేరును కామెంట్ చేయండి. పూర్వకాలంలో ఒక ఊరిలో ఒక ధనవంతుడైన వ్యాపారి ఉండేవాడు. అతనికి నలుగురు కుమారులు, అందరికీ వివాహాలయ్యాయి. నలుగురు కొడుకులు, నలుగురు కోడళ్ళు మరియు మామగారు ఒకే ఇంట్లో నివసిస్తున్నారు. ఆ వ్యాపారి చాలా ధర్మాత్ముడు, చాలా మందికి సహాయం చేసేవాడు, పుణ్యకార్యాలు చేసేవాడు. ఈ విధంగా తన జీవితాన్ని సుఖంగా గడుపుతున్నాడు. ఇలా కాలం గడుస్తుండగా అందరూ ఒకే ఇంట్లో ఉండటం వల్ల వారి ఇంట్లో చిన్నపాటి కలహాలు మొదలయ్యాయి. ఒకరోజు రాత్రి పడుకున్నప్పుడు ఆ వ్యాపారి కలలో సాక్షాత్తు LakshmiDevi ప్రత్యక్షమై ఆ వ్యాపారితో ఇలా అంటుంది, నాయనా, నేను లక్ష్మీదేవిని. నేను నీ ఇంట్లో గత 25 సంవత్సరాలుగా ఉన్నాను. ఇప్పుడు నేను నీ ఇంటి నుండి బయలుదేరిపోతున్నాను. నేను వెళ్ళాలని నిర్ణయించుకున్నాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న వ్యాపారి చాలా దుఃఖంతో, అమ్మా, అలా ఎందుకు చెబుతున్నావు? నువ్వు ఎక్కడికి వెళ్ళవద్దు, నా దగ్గరే ఉండు అని అంటాడు. అప్పుడు LakshmiDevi, ఎందుకు? 25 సంవత్సరాలు ఇక్కడే ఉన్నాను కదా, ఇంకా చాలదా? ఇప్పుడు నేను వెళ్తాను అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా, నువ్వు నా ఇంట్లో ఉన్నావనే కదా నన్ను సమాజంలో అందరూ గౌరవిస్తున్నారు, అందరూ నన్ను గొప్ప వ్యక్తిగా గుర్తిస్తున్నారు. నా దగ్గర కావాల్సినంత డబ్బు ఉందనే నమ్మకంతోనే నేను గుడికి వెళ్ళడం, పేదవారికి సేవ చేయడం, ప్రేమగా మాట్లాడడం కూడా మానేశాను అని చెబుతాడు. అప్పుడు LakshmiDevi, నేను నీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు గుడికి వెళ్ళవద్దని, నువ్వు భక్తి కార్యక్రమాలు చేయవద్దని, అలాగే బంధువులతో ప్రేమగా ఉండవద్దని నేను నీకు చెప్పలేదు కదా? నాయనా, నేను తప్పకుండా వెళ్తాను. నేను ఎప్పుడూ ఒకే చోట ఉండలేను. నేను అందరి దగ్గరికి తిరుగుతూ ఉంటాను అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యాపారి తన మనసులోని లోతైన బాధను చూపిస్తూ కన్నీళ్లతో లక్ష్మీదేవిని వేడుకుంటాడు. అమ్మా, నువ్వు వెళ్తే నా జీవితం పూర్తిగా చీకటి అవుతుంది. నా దగ్గర డబ్బు లేకపోతే నేను సమాజంలో అన్ని గౌరవాలను కోల్పోతాను. ఈరోజు నా దగ్గర ఉన్నవారు, నా బంధువులు, నా మాట వినేవారు అందరూ నా డబ్బు కోసమే నన్ను గౌరవిస్తున్నారు. నేను ఇప్పుడు డబ్బు లేనివాడినైతే నాకు నా దగ్గర ఉన్నవారంతా దూరమై వెళ్ళిపోతారు. ఇన్నేళ్ళు నేను విలాసవంతమైన జీవితం గడిపాను. డబ్బుతో అన్ని సుఖాలను అనుభవించాను. ఇప్పుడు నేను పేదరికంలో జీవించలేను. డబ్బు లేని జీవితం చీకటితో సమానం. నా జీవితంలోని అందమంతా మాయమైపోతుంది. సంతోషమంతా దూరమైపోతుంది. అమ్మా, దయచేసి నన్ను విడిచి వెళ్ళవద్దు. నా సంపదను మరియు నా గౌరవాన్ని నువ్వే కాపాడు అని వ్యాపారి దీనంగా ప్రార్థించాడు. వ్యాపారి దుఃఖభరితమైన ముఖం, కన్నీళ్లతో నిండిన కళ్ళు మరియు వణుకుతున్న స్వరాన్ని LakshmiDevi చూసింది. అతనిలోని ఆందోళన మరియు డబ్బుపై ఉన్న అతిగా పట్టు, దాని నుండి వచ్చిన భయాలను ఆమె స్పష్టంగా అతని ముఖంలో గ్రహించింది. అతనిపై దయ కలిగిన LakshmiDevi మమకారపు కళ్ళతో అతని వైపు చూస్తూ ప్రేమగా, నెమ్మదిగా మాట్లాడటం మొదలుపెట్టింది. నాయనా, నువ్వు ఇంత కష్టంలో ఉండటం చూస్తే నాకు నిజంగా బాధగా ఉంది. నీ మనసులో డబ్బు మాత్రమే జీవితానికి ఆధారం అనే భ్రమ ఎంత ఉందో నాకు ఇప్పుడు అర్థమైంది. కానీ డబ్బే అన్నీ అని నమ్మడం సరికాదు. అయినా నువ్వు నన్ను విడిచిపెట్టవద్దని వేడుకుంటున్న నీ భక్తి మరియు నీ ఆతురత నా హృదయాన్ని తాకాయి. దానికి ప్రతిగా నేను నిన్ను పూర్తిగా విడిచి వెళ్లే ముందు నీకు ఒక వరం ఇవ్వాలని కోరుకుంటున్నాను అని ఆమె సౌమ్యంగా చెప్పింది. ఆమె క్షణకాలం ఆగి తన ముఖంలో తల్లి ప్రేమ నవ్వును కనబరుస్తూ కొనసాగించింది. నాయనా, నేను నీకు ఒకే ఒక వరం ఇస్తాను. ఆ ఒక్క వరం నీ జీవిత మార్గాన్నే మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. అయితే దానిని అడిగే ముందు నువ్వు నీ మనసు శాంతపరుచుకో. ఆతురతతో ఆలోచించకుండా నీ అంతర్దృష్టితో మరియు వివేకంతో ఆలోచించు. ఎందుకంటే ఇది నీకు లభించే చివరి మరియు ఒకే ఒక్క అవకాశం. ఈ వరం నీ భవిష్యత్తును నిర్ణయించగలదు. అందువల్ల నువ్వు జాగ్రత్తగా ఆలోచించు. నీ మనసు లోతుల నుండి నువ్వు నిజంగా దేనిని కోరుకుంటున్నావో దానినే అడుగు అని ఆమె మృదుస్వరంలో ఉపదేశం ఇచ్చింది. ఆ తల్లి జగన్మాత మాటల్లో కరుణ, మమత మరియు దైవీయ శక్తి నిండిపోయాయి. వ్యాపారి ఆ మాటలు విని హఠాత్తుగా కళ్ళు మూసుకొని కదలకుండా నిలబడ్డాడు. అతని హృదయంలో ఇప్పుడు వందలాది ఆలోచనలు సుళ్ళు తిరుగుతూ తనకు ఏం వరం కావాలో అని తీవ్రంగా ఆలోచించడం మొదలుపెట్టాడు.
అప్పుడు ఆ వ్యాపారి క్షణకాలం మౌనంగా కూర్చుండిపోయాడు. ఆ తల్లి LakshmiDevi గంభీరమైన మాటల భారం మరియు లోతైన అర్థాన్ని ఆలోచిస్తూ అతని మనసులో వందలాది ఆలోచనలు మొదలయ్యాయి. ఈ ఒక్క వరమే నా జీవితం మొత్తం మార్గాన్ని నిర్దేశించగలదు, అలాగే మార్చగలదు అనే గొప్ప జ్ఞానం అతని మనసులో కలిగింది. అతను హృదయంలో తీవ్రమైన తికమక మరియు గందరగోళానికి లోనై ఉంది. ఆ దేవి దివ్య కళ్ళ వైపు చూసి నెమ్మదిగా మాట్లాడటం ప్రారంభించాడు. అమ్మా, మీ కరుణామయమైన మాట నాకు స్పష్టమైనది. కానీ ఇంత పెద్ద వరం అడగటం అంటే అది సాధారణ విషయం కాదు. నేను తొందరపడి ఆలోచించి ఎలాంటి తప్పుడు నిర్ణయం తీసుకోవడానికి ఇష్టపడను. ఈ విషయం కేవలం నా ఒక్కడి భవిష్యత్తు గురించే కాదు, మా మొత్తం కుటుంబానికి సంబంధించింది. కాబట్టి నేను ఈ విషయాన్ని బాగా ఆలోచించాలి. మా ఇంట్లో ఉన్న అందరి సలహాలను అడిగి వారి అభిప్రాయాలను తెలుసుకుని ఆ తర్వాతే నేను నిజంగా ఏమి అడగాలో నిర్ణయించుకుంటాను. దయచేసి నాకు కొంత సమయం ఇవ్వండి అమ్మా. మీరు రేపు వచ్చి నన్ను కరుణించండి. నేను ఈ రోజు రాత్రిలోగా మా వారితో చర్చించి నిర్ణయం తీసుకుంటాను అని అతను అత్యంత గౌరవం మరియు సంకోచంతో విన్నవించాడు. వ్యాపారి మాటలను ప్రేమతో వింటున్న LakshmiDevi అతని మనసులో పుట్టిన భయాన్ని మరియు మొత్తం కుటుంబం యొక్క శ్రేయస్సును కోరుకుంటున్న అతని ప్రేమను అర్థం చేసుకుంది. ఆ తల్లి LakshmiDevi నవ్వుతూ ప్రేమతో ఆ వ్యాపారి వైపు చూసి, సరే నాయనా, నువ్వు శాంతంగా ఆలోచించు. రేపు నేను మళ్ళీ వచ్చి నీ నిర్ణయాన్ని అడుగుతాను అని చెప్పింది. అతని కళ్ళ నుండి నెమ్మదిగా మాయమైపోయింది. ఆ తల్లి జగన్మాత కనుమరుగైపోయిన క్షణంలో ఆ వ్యాపారి హృదయంలో ఒక విచిత్రమైన భయం మరియు ఆలోచనల మిశ్రమం కలిగింది. ఉదయం కళ్ళు తెరుస్తూనే అతని కల జ్ఞాపకం వచ్చి ఆ కల నుండి బయటపడలేక కదలకుండా మంచం మీద కూర్చున్నాడు. అతని ముఖంలో లోతైన చింత యొక్క ఛాయ స్పష్టంగా ఉంది. అతని భార్య మరియు ఇంటివారు అతని ముఖం రంగు మారిపోవడాన్ని చూసి ఆందోళనతో, ఏమైంది? అంతా బాగానే ఉందా? నిన్న రాత్రి మీకు సరిగ్గా అనిపించలేదా అని ప్రశ్నించారు. ఒంటిలో ఏమైనా బాగాలేదా అని అడుగుతున్నారు. కానీ వ్యాపారి ఏ సమాధానం చెప్పకుండా వెంటనే తన మనసులో ఏదేదో ఆలోచిస్తూ ఉన్నాడు. అలా ఆలోచిస్తూ సడన్గా మంచం నుండి లేచాడు. కొంత సమయం తర్వాత ఇంట్లో ఉన్న నలుగురు కోడళ్లను తన దగ్గరకు పిలుచుకుని తీవ్ర గంభీర స్వరంలో మాట్లాడటం ప్రారంభించాడు. చూడండి పిల్లల్లారా, నేను మీ అందరికీ ఒక ముఖ్యమైన మరియు దిగ్భ్రాంతికరమైన విషయం చెప్పాలి. నిన్న రాత్రి నాకు సాక్షాత్తు LakshmiDevi దివ్య దర్శనమైంది. ఆ తల్లి జగన్మాత నాకు ఒక భయంకరమైన విషయాన్ని చెప్పారు. ఆమె నిర్ణయం ప్రకారం రేపటి నుండి నేను మరియు మన కుటుంబం పేదవారిగా మారబోతున్నాము. నా ఈ డబ్బు, ఐశ్వర్యం మరియు సంపద అంతా మన నుండి శాశ్వతంగా దూరం కాబోతున్నాయి. కానీ నాపై ఉన్న దయతో మరియు నేను ఇన్ని రోజులు చేసిన భక్తిని మెచ్చుకుని ఆమె నాకు వెళ్లే ముందు ఒక వరం ఇవ్వడానికి ఒప్పుకున్నారు. కానీ నేను వెంటనే నిర్ణయం తీసుకోకుండా మన మొత్తం కుటుంబం యొక్క సలహా అడిగి చెబుతానని ఆ దేవికి మాటిచ్చాను. ఆ వ్యాపారి నోటి నుండి వస్తున్న ఈ దిగ్భ్రాంతికరమైన మాటలు వింటున్న నలుగురు కోడళ్ళు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకున్నారు. వారు ఒకరి ముఖం ఒకరు చూసుకుని నమ్మశక్యం కాని స్వరంలో చెప్పారు, మామయ్య, మీరు నిజంగా ఏం చెబుతున్నారు? ఊరందరికీ ఆదర్శంగా ఉన్న మనలాంటి ధనిక కుటుంబం పేదది కావడం ఎలా సాధ్యం? మా ఇల్లు అంతా బంగారం, నగదు, ఆస్తితో నిండి ఉంది. ఆ తల్లి LakshmiDevi స్వయంగా మీ ఇంట్లో నివసిస్తుందని ఊరంతా అందరూ అనుకుంటారు. ఇంత అపారమైన ధనం మధ్య మనం పేదవారిగా ఎలా అవుతాం అంటే అది ఎలా సాధ్యం అని తమ ఆందోళన మరియు ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశారు. ఆ వ్యాపారి నెమ్మదిగా నిట్టూర్పు విడిచి చెప్పాడు, నేను కూడా నిన్న రాత్రి నుండి అదే ఆలోచిస్తున్నాను. కానీ ఆ తల్లి లక్ష్మీ మాటలు అబద్ధం కాదు. ఆమె మనకు కేవలం ఒకే ఒక్క అవకాశం ఇచ్చింది. నాకు ఏం వరం కావాలో కోరుకోమని అడిగింది. ఇంక మీరే చెప్పండి అంటూ ముందుగా పెద్ద కోడలిని అడుగుతాడు. అమ్మా, నువ్వు చెప్పు, నేను లక్ష్మీదేవిని ఏమి వరం అడగాలి అని అంటాడు. దేవి వరం విషయం విన్న పెద్ద కోడలు ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా ఆలోచించి ఆత్మవిశ్వాసంతో తన మామ ముఖం వైపు చూసి, మామయ్య, దీనికంటే ఉత్తమమైన మరియు ముఖ్యమైన అవకాశం మన జీవితంలో మళ్ళీ లభించదు. LakshmiDevi సాక్షాత్తు మన ముందుకొచ్చి వరం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆమె వెళ్తుందంటే వెళ్ళనీయండి, కానీ ఆమె వెళ్లే ముందు మీరు ఆమె చేతి నుండి కావలసినంత ధనాన్ని వరంగా పొందాలి. మన కుటుంబం ఎప్పటికీ ధనవంతంగా ఉండాలి అంటే మీరు వరంగా అపారమైన వజ్రాలు, బంగారం, వెండి మరియు అపారమైన డబ్బును అడగండి. ధనం ఉంటేనే సమాజంలో గౌరవం, సుఖం, శాంతి అన్నీ లభిస్తాయి. మన ఇంట్లో ధన సంపద నిండి ఉంటే దేవి వెళ్ళినా మనకు ఎలాంటి నష్టం జరగదు. మనం ఎప్పుడూ కంగారు పడము, సంతోషంగా ఉంటాము. కాబట్టి ఆ తల్లి లక్ష్మీదేవిని మన ఇంటి నుండి బయలుదేరి వెళ్ళినా సరే, కానీ ఆమె వరం వలన మనకు నిండు డబ్బు, శాశ్వత ఆస్తి మరియు పుష్కలమైన బంగారం మన దగ్గర ఉండాలి. ఇదే మన వరంగా ఉండాలి అని ఆమె తన అభిప్రాయాన్ని స్పష్టంగా మరియు ఖచ్చితంగా తెలియజేసింది. ఆమె స్వరంలో సంపదపై ఉన్న అతి విశ్వాసం నిండిపోయింది. ఆమె కళ్ళల్లో కేవలం డబ్బు మెరుపు మరియు ఆశ మాత్రమే కనిపించాయి. ఇంట్లోని మిగతా వారు ఒక్క క్షణం ఆమె మాటల నిర్దయతను మరియు ఆలోచన లోతును గ్రహిస్తూ మౌనంగా ఉన్నారు. వ్యాపారి ఆమె మాటలు శ్రద్ధగా విని తల ఊపుతూ లోతైన ఆలోచనలో మునిగిపోయాడు. ఆ వ్యాపారి రెండవ కోడల్ని కూడా అదే ప్రశ్న అడుగుతాడు. అప్పుడు ఆ కోడలు, మామయ్య, మీరు లక్ష్మీదేవిని పెద్ద పెద్ద భవనాలు, వ్యాపార భవనాలను అడగండి. వాటి నుండి మనకు ఎప్పుడూ ఆదాయం వస్తూనే ఉంటుంది. దాని వలన మనం సుఖంగా జీవించవచ్చు అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యాపారి ఆ కోడలి మాటలు విని తర్వాత మూడవ కోడల్ని పిలుస్తారు. మూడవ కోడల్ని పిలిచి, అమ్మా నువ్వు చెప్పు, నేను ఏమి వరం అడగాలి అని అంటాడు. అప్పుడు ఆ మూడవ కోడలు, మామయ్య మీరు ఈ నగరం మొత్తంలోని భూమిని అడగండి. ఆ భూమిలో వ్యవసాయం చేస్తే మనకు డబ్బు వస్తుంది. అప్పుడు మనం ఎప్పటికీ పేదవారిగా కావడానికి అవకాశం ఉండదు అని చెబుతుంది. ఇంకా చివరిగా చిన్న కోడల్ని పిలిచి, అమ్మా ఇంకా నువ్వే మిగిలున్నావు, నువ్వు చెప్పు, లక్ష్మీదేవిని ఏం వరం అడగాలి అని అంటాడు. అప్పుడు చిన్న కోడలు, మామయ్య మనకు బంగారం వద్దు, పెద్ద పెద్ద భవనాలు వద్దు, ఈ నగరం మొత్తంలోని భూమి వద్దు మామయ్య. ఆ తల్లి లక్ష్మీదేవిని ఒకే ఒక్క కోరిక అడగండి. అదేమిటంటే మనం పేదవారిగా కష్టాలు అనుభవిస్తున్నా సరే మన కొడుకు కోడళ్లలో, తండ్రి కొడుకుల్లో, మామ కోడళ్లలో ఎప్పుడూ ప్రేమ ఉండే విధంగా వరం అడగండి, ఇంకేమీ వద్దు అని చెబుతుంది. ఇంకా నలుగురి మాటలు విన్న వ్యాపారి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. ఇంకా ఆ రోజు రాత్రి మళ్ళీ లక్ష్మీదేవి కలలో కనిపించింది. నాయనా, ఏం వరం అడుగుతావో అడుగు, నిన్న అడుగుతానని చెప్పావు కదా, ఈరోజు వచ్చాను అడుగు. నువ్వు మీ వారితో చర్చించుకుని వచ్చావు కదా, అడుగు, కానీ ఒకే వరాన్ని మాత్రమే అడగాలి, జాగ్రత్తగా ఆలోచించి అడుగు అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నువ్వు వెళ్తే మేము ఎలాగైనా పేదవారిగా అవుతాము అమ్మా. నేను అడిగే వరం ఏమిటంటే మేము పేదవారిగా ఎంత కష్టాలు అన్నా, ఎంత దరిద్రాన్ని అనుభవిస్తున్నా సరే నాకు, నా కొడుకులకు, నా కోడళ్లకు, అంటే నా కుటుంబంలోని ఉన్న అందరికీ ఒకరిపై ఒకరికి ఎప్పుడూ ప్రేమ ఉండే విధంగా, నా కుటుంబంలో ఎప్పుడూ గొడవలు జరగకుండా వరం ఇవ్వు అని వేడుకుంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి, నాయనా బాగా ఆలోచించు, నువ్వు తొందరలో నిర్ణయం తీసుకుంటున్నావు, మళ్ళీ మళ్ళీ నీకు అవకాశం ఉండదు, నువ్వు మనఃపూర్వకంగా వరం అడుగని చెబుతుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నేను బాగా ఆలోచించిన తర్వాతే నేను ఈ నిర్ణయం తీసుకున్నాను అని చెబుతాడు. అప్పుడు లక్ష్మీదేవి, నాయనా కావాలంటే ఇంకొక రోజు సమయం తీసుకో, నువ్వు చాలా మంచివాడివి, అందుకే నీకు ఇంత చెబుతున్నాను, వేరే ఏదైనా మంచి వరం అడుగు అని చెబుతుంది. అప్పుడు ఆ వ్యాపారి, అమ్మా నాకు ఏమీ వద్దు, నాకు ఒకే ఒక వరం ఇవ్వు, మేము పేదవారిగా ఉన్నా కూడా మా కుటుంబంలో ఒకరిపై ఒకరికి అత్యంత ప్రేమ ఉండే విధంగా వరం ఇవ్వు అని అంటాడు. ఆ వ్యాపారి మాటలు విన్న లక్ష్మీదేవి చాలా సంతోషపడి, నాయనా ఇంక నువ్వు దుఃఖపడకు, నువ్వు కోరిన విధంగా నీకు వరాన్ని ఇస్తున్నాను. అంతేకాక ఇకపై నీ ఇంటిని విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను అని చెబుతుంది.
అప్పుడు ఆ వ్యాపారి చాలా సంతోషించి, అమ్మా, నువ్వే బయలుదేరి వెళ్తానన్నావు కదా, మళ్ళీ ఎందుకు ఇలా ఇక్కడే ఉంటాను అని చెబుతున్నావు? నువ్వు ఉండటం నాకు చాలా సంతోషమే, కానీ నువ్వు ఎందుకు ఇలా చెబుతున్నావో నేను తెలుసుకోవాలని కోరుకుంటున్నాను అని అడుగుతాడు. ఇప్పుడు ఆ తల్లి జగన్మాత LakshmiDevi ఎక్కడ ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో గొడవలు జరగవో, ఏ ఇంట్లో అందరూ ఐకమత్యంగా ఉంటారో, ఎక్కడ భక్తి ఉంటుందో, ఎక్కడ తల్లిదండ్రులను గౌరవిస్తారో, ఏ ఇంట్లో భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటారో, ఎవరు ధర్మబద్ధంగా తమ పనులు చేస్తారో నేను అక్కడే ఉంటాను. ఇంకా నువ్వు అడిగిన వరం ప్రకారం నీ ఇంట్లో ఎప్పుడు ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుంది, కుటుంబం అంతా కలిసి ఉంటుంది. ఇంకా నిన్ను విడిచి నేను ఎక్కడికి వెళ్ళను, ఇక నేను నీ ఇంట్లోనే ఉంటాను అని చెబుతుంది. ఆ మాటలు విన్న వ్యాపారికి చాలా సంతోషమైంది. LakshmiDevi పాదాలకు నమస్కరించాడు. ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన నీతి ఏమిటంటే, ఏ ఇంట్లో గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉండదో, ఏ ఇంట్లో తల్లిదండ్రులను గౌరవించరో, ఏ ఇంట్లో భక్తి ఉండదో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారో అటువంటి ఇంట్లో LakshmiDevi ఉండదు. LakshmiDevi లేకపోతే పేదరికం ఉన్నట్టే. ఈ విధంగానే మనుషులకు పేదరికం వస్తుంది. ఏ ఇంట్లో ఒకరిపై ఒకరికి ప్రేమ ఉంటుందో, ఏ ఇంట్లో భార్యాభర్తలు ఎప్పుడూ గొడవ పడరో, ఎవరు ప్రేమగా ఉంటారో, ఎవరు తల్లిదండ్రులను బాగా గౌరవిస్తారో అటువంటి వారి ఇంట్లో ఎప్పుడూ LakshmiDevi నివసిస్తుంది. అటువంటి వారు ఎప్పుడూ ధనవంతులుగా ఉంటారు. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చితే కామెంట్లో జై LakshmiDevi అని కామెంట్ చేయండి. లేకుంటే మీకు ఇష్టమైన దేవుడి పేరు కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివరి వరకు చూసినందుకు thanks.